మీరు చూస్తోంది మామూలు మిషన్ కాదు. ఇది పొల్యూషన్ లేకుండా ఇరవై నాలుగు గంటలు గ్రీన్ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసే hybrid perpetual mechanical battery gear flywheel technology. హైదరాబాద్కు చెందిన డాక్టర్ శ్రీనివాస్ భాస్కర్ చాగంటి, బాల చాగంటి దాదాపు ముప్పై ఏళ్లు రీసెర్చ్ చేసి బొగ్గు, నీరు, గాలి, సూర్యకాంతి ఇలాంటి వనరులేమీ అవసరం లేకుండా ఒక మెగావాట్ నుంచి ఇరవై వేల మెగావాట్ల వరకు విద్యుదుత్పత్తి చేసే ఈ hybrid perpetual mechanical battery gear flywheel టెక్నాలజీని ఆవిష్కరించారు. బరువు, వేగం, వ్యాసం ఈ మూడింటిని ఆధారంగా చేసుకుని యాక్సలరేషన్, డిసెలరేషన్ పద్ధతిలో విద్యుదుత్పత్తి జరుగుతుంది. ఈ ఆవిష్కరణకు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో పేటెంట్ లభించింది.
ఒక థర్మల్ ప్రాజెక్ట్ తీసుకుంటాము. ఆ థర్మల్ పవర్ ప్రాజెక్ట్లో మనం వాడేది బొగ్గు, మళ్ళీ అక్కడికి వచ్చింది బరువు, దాంట్లో ఉండే ఏదైతే టర్బైన్ ఉందో దాని డయామీటర్ ఉంటుంది, మళ్ళీ అక్కడికి వచ్చేది వ్యాసము, మళ్ళీ ఆ టర్బైన్ ఒక వేగంతో వెళ్తుంది, అంటే పరిగెడుతుంది, రన్ అవుతుంది, రొటేట్ అవుతుంది. సో దాంట్లో ఉండేది వేగము. సో బరువు, వేగము, వ్యాసము ముడి పదార్థాల కింద మనం తీసుకున్నాము. ఈ తీసుకుని uninterrupted power supply without putting any raw material, pollution లేకుండా మనము కాన్స్టెంట్గా గ్రీన్ ఎలక్ట్రిసిటీని మనం అందజేస్తున్నాం అనమాట.
Hybrid perpetual mechanical battery gear flywheel టెక్నాలజీలో motor, gear box, bearings, flywheels, generator ఉంటాయి. మొదట ఒక నిమిషం పాటు మోటార్కు విద్యుత్ అందించి మోటార్ ద్వారా బేరింగ్స్ని తిరిగేలా చేస్తారు. బేరింగ్కి మోటార్ ఇచ్చిన ఫోర్స్తో విద్యుత్ అవసరం లేకుండా ఈ గేర్ ఫ్లైవీల్ పది నిమిషాలు తిరుగుతుంది. యాక్సలరేషన్, డిసెలరేషన్ పద్ధతిలో సెంట్రిపెటల్, సెంట్రిఫ్యూగల్ ఫోర్స్తో విద్యుత్ ఉత్పత్తి చేస్తారు.
సో మన టెక్నాలజీ ఎప్పుడు కూడా యాక్సలరేషను, డీసెలరేషను. ఒక మినిట్ ఆఫ్ యాక్సలరేషన్ చేస్తే టెన్ మినిట్స్ ఆఫ్ ఎనర్జీ మనకు వస్తుందన్నమాట. సో దాని ప్రకారంగా ఒక గంటలో మనం తీసుకుంటే సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. సిక్స్టీ మినిట్స్లో మనం ఆరు నిమిషాల పాటు మోటార్ని రన్ చేస్తే ఒక గంట సేపు అన్ఇంటరప్టెడ్ పవర్ అనేది మనకి వస్తూనే ఉంటుందన్నమాట. అంటే సిక్స్ సెవెంటీ కిలోవాట్ మోటార్ మనం తీసుకుంటే వన్ మెగావాట్ అనేది కాన్స్టెంట్గా వస్తుంది. A simple mechanism of playing cricket. ఒక వ్యక్తి ఒక ఫోర్స్తో వేస్తాడు, వేసినప్పుడు ఇంకో వ్యక్తి ఆ ఫోర్స్ని తీసుకుని కొడతాడు. ఆ వేసిన ఏరియా ఎంతుంది, ఆ బాల్ ట్రావెల్ చేసిన ఏరియా ఎంతుంది. సిక్సర్ అంటే మొత్తము స్టేడియం బయటకు వెళ్ళిపోయింది. ఈయన వేసిన బంతి లెవెన్ ఫీటో ట్వంటీ ఫీటో ట్వంటీ టూ ఫీటో సమ్ ఫీట్స్ ఉంటాయి. సో దాని ప్రకారంగా ఏమవుతుంది, ఆ యాక్సలరేషన్ అనేది మనం తీసుకున్నప్పుడు ఒక వ్యక్తి ఒక బంతేస్తాడు ఒక స్పీడ్తో, అదే మోటార్ అనుకోండి. ఎప్పుడైతే ఆ మోటార్లోంచి వచ్చిన ఎనర్జీ ఒక బేరింగ్కి తగులుతుందో ఆ బేరింగ్లోంచి వచ్చిన ఎనర్జీ బ్యాట్ అనుకోండి, ఆ బ్యాట్లోంచి వచ్చిన ఎనర్జీ ఫ్లైవీల్కి వెళ్తుంది. ఆ ఫ్లైవీల్ అనే ఎనర్జీ మనకి బంతిలాగా చాలా దూరం ప్రయాణిస్తుంది. సో దీని ప్రకారంగా తీసుకున్న ఎనర్జీ తక్కువ, ఇచ్చిన ఎనర్జీ ఎక్కువ.
మనం చూస్తోంది ప్రోటోటైప్ డిజైన్. అవసరాలకు అనుగుణంగా ఈ డిజైన్లో మార్పులు చేసి విద్యుత్ ఉత్పత్తిని పెంచుకోవచ్చు. కనీసం రెండు వేల గజాల స్థలంలో ఏర్పాటు చేసిన hybrid perpetual mechanical battery gear flywheel ద్వారా గంటకు ఒక మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి అవుతుందని డాక్టర్ శ్రీనివాస్ భాస్కర్ అన్నారు. ప్రస్తుతం భారత్లో విద్యుదుత్పత్తి దాదాపు నాలుగు వందల గిగావాట్లు, రెండు వందల ఎనభై ఒక్క థర్మల్ కేంద్రాల నుంచి డెబ్బై శాతం, జల విద్యుత్ యాభై గిగావాట్లు, సౌర పవన తదితర పునరుత్పాదక వనరులు వంద గిగావాట్లు. బొగ్గు నిల్వలు తగ్గిపోవడంతో పాటు బొగ్గు వినియోగంతో భూతాపం, పొల్యూషన్ పెరుగుతోంది. అంతేకాకుండా నీరు, సూర్యరశ్మి, గాలి వంటి ఎలాంటి వనరులపై ఆధారపడకుండా పెరుగుతున్న విద్యుత్ అవసరాలకు అనుగుణంగా ప్రత్యామ్నాయ పద్ధతిలో తమ గేర్ ఫ్లైవీల్ టెక్నాలజీ ద్వారా తక్కువ స్థలంలోనే పొల్యూషన్ లేకుండా నిరంతరాయం గ్రీన్ ఎలక్ట్రిసిటీని ఉత్పత్తి చేయొచ్చని డాక్టర్ శ్రీనివాస్ భాస్కర్ అంటున్నారు.
ఒక మెగావాట్ నుంచి స్టార్ట్ చేసుకుని five megawatts, ten megawatts, twenty megawatts, hundred megawatts, ఇట్లా ట్వంటీ థౌజండ్ మెగావాట్స్ వరకు మనం ఈ హైబ్రిడ్ పెర్పెచువల్ మెకానికల్ బ్యాటరీలో చేసుకోవచ్చు. ఇది ఇండస్ట్రియల్ అప్లికేషన్స్కి, తర్వాత కమర్షియల్ అప్లికేషన్స్కి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో మనకి వన్ మెగావాట్ తీసుకుంటే ఆ వన్ మెగావాట్తో మనము మినిమం టు మినిమం థౌజండ్ హౌజెస్కి ఎనర్జీ ఇవ్వచ్చు. థౌజండ్ హౌజెస్కి ప్రతి నెల seven hundred and twenty units మనం ఖచ్చితంగా ఇవ్వచ్చు.